Welcome to True nine News. Kothakota మండలం అప్పరాల గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి సూచన సహకారంతో అప్పరాల హైస్కూల్లో విద్యార్థులకు సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ప్రధాన ఉపాధ్యాయులు గోపాల్ సార్, టీచర్ల సహకారంతో ఎంపీపీ గుంత మోనిక మల్లేష్ ఆధ్వర్యంలో బహుమతులు, మొదటి నగదు బహుమతి రెండు వేల రూపాయలు, రెండో నగదు బహుమతి పదిహేను వందల రూపాయలు, మూడవ నగదు బహుమతి వెయ్యి రూపాయలు. ముగ్గుల పోటీలో పాల్గొన్న ముప్పై మూడు మంది విద్యార్థులకు బహుమతులు ఇవ్వడమైంది. ఈ కార్యక్రమంలో Z P vice chairman Vaman Goud, C D C chairman Chennakesavareddy, A P T C Chittemma Keshavulu, సర్పంచ్లు హిమబిందు శంకర్, లక్ష్మణ్ నాయక్, మాజీ మార్కెట్ చైర్మన్ భీమిరెడ్డి బాలనారాయణ, నాయకులు అయ్యన్న, కృష్ణయ్య, విద్యార్థులు, ఉపాధ్యాయులు, నాయకులు పాల్గొన్నారు.
పిల్లలు ఎర్లీగా పోయి తయారవుతున్నారు. మన పిల్లలే పొరట్లు వేసి.
ఇది ఇది ప్రైమరీ.
మా మా సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్
వీళ్ళు ఎక్కువ వేసిండ్రు.
నాలుగు క్లాసులు, నాది ఒక క్లాస్ ఆడ.
Only tenth class.
Class ఆడ.
మూలకంటే వీళ్ళు బాగా.
హలో,
నమస్తే అమ్మా. హలో, సార్ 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 sir గుర్తుపట్టే సార్.
ఏం లేదు.
వేదిక పైనటువంటి పెద్దలు జెడ్పీ వైస్ చైర్మన్ వామనన్న గారికి బేట. అసలు సంక్రాంతి పండుగ అంతా అపరాలనే ఉంది ఈరోజు. చాలా బాగా అంటే చాలా బాగా వేసింది. ముప్పై మూడు ముగ్గులు అంటే ముప్పై మూడు ముగ్గులు కూడా ఎక్కడ కూడా తీసేసేటట్టు లేకుండా చాలా అందరి ఒకరిని మించిన వాళ్ళు ఒకరు వేసిండ్రు. మరి దాంతో పాటుగా మీరందరూ కూడా మనకు ఉన్నటువంటి సమయం చాలా చిన్న సమయం, ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్. విద్యార్థి దశలో చదువు అనుకోండి, మంచి అలవాట్లు అనుకోండి, ఏవైనా కూడా మొక్క వంగంది మానే వంగదు అంటారు. చిన్నగా ఉన్నారు, ఇప్పుడు మీరు ఏం అవ్వదలుచుకుంటే అవి తలుచుకో అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు తల్లి చేసుకుంటాం, అవలంబిస్తాము, కొన్ని కొన్ని నెగ్లిజెన్సీ చేస్తాం. కానీ ఇది కూడా టీచర్స్ చెప్తున్నారు, వాళ్ళ బాధ్యత వాళ్ళు చెప్తున్నారు. కానీ మన బాధ్యత మనం నిర్వహిస్తున్నామా లేదా?
మనం నిర్వహిస్తేనే కదా వాళ్ళు చెప్పిన దానికి, ఒక స్కూల్ పెట్టిన దానికి, ఇక్కడ ఎంతమంది స్టాఫ్ ఉండి రన్ చేస్తున్నందుకు ఒక ఉపయోగత అనేది ఉంటుంది, అంతేనా కదా? ఇంకా మరి మన కోసం ఇంతమంది, ఇంత స్టాఫ్, ఇంత గవర్నమెంట్ ఇవన్నీ చేస్తుంటే కూడా మనం ఇంకా చదవకపోతే అనేది అది వ్యర్థం. అందుకనే మిమ్మల్ని ఈరోజు టీచర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ